తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశం అభివృద్ధి లక్ష్యం. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలో తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశం జరిగింది. ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు నేతృత్వంలో నిర్వహించినటువంటి ఈ సమావేశానికి స్థానిక నేతలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కుటుంబ సారథి విధానం ద్వారా ప్రతి అరవై ఓటర్లకు ఒక బాధ్యతాదారిని నియమించి ప్రజల సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు పార్టీ కృషి చేయనుంది. గత ప్రభుత్వం హయాంలోని ఆర్థిక పరిస్థితి క్షీణించిందని, తిరిగి అధికారంలోకి వచ్చి అభివృద్ధిని కొనసాగించాల్సిన అవసరం ఉందని నేతలు పేర్కొన్నారు. ప్రతి గ్రామానికి అభివృద్ధి తెలుగుదేశం పార్టీ విధి అనే నినాదంతో ప్రజలకు చేరువవ్వాలని పార్టీ నిర్ణయించింది. ఈ కార్యక్రమంలోని మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, మండల కన్వీనర్ ఎర్వా మల్లికార్జునరెడ్డి, బట్టు సుధాకర్ రెడ్డి, కొప్పుల సుబ్బారెడ్డి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ప్రత్యేక కారణం ఉంది. ఒకటి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ పటిష్టత కోసం గ్రామ కమిటీలు, తెలుగుదేశం పార్టీ కమిటీలన్నీ కూడా నియమించుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ముందుగా కుటుంబ సారాలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలంటే రెండు లక్షల ఏడు వేల ఓట్లు మనకున్నాయి. దగ్గర దగ్గర ముప్పై ఆరు వందల మందిని కానీ ముప్పై ఆరు వందల ముప్పై ఏడు వందల మందిని కుటుంబ సాధికార సారథులు మనం నియమించుకోవాలి. డెఫినెట్గా మనం గెలుస్తాం. భారీ ఇప్పుడే కష్టపడి పనిచేసేటటువంటి అరవై ఓట్లకి కుటుంబ సారథులుగా ఉంటారు. ఆ అరవై ఓట్ల బాధ్యత వాళ్ళది. ఎందుకంటే గతంలో వాలంటీర్స్ జీతాలు తీసుకొని పనిచేశారు. ఇక్కడ మనకు ఈ కుటుంబ సారథులు వీటిని ఎందుకు మనం నియమించుకుంటున్నామంటే, ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా ముందుగా కుటుంబ సారథులుగా ఎన్రోల్ చేసుకోవాలి. నేను కూడా వేగినాటి కోటయ్య గారి వీధిలో నా ఓటు ఉంది. నేను ఆల్రెడీ కుటుంబ సారథికి నేను చేరాను. బాబు గారి దగ్గర నుంచి అందరూ కూడా కుటుంబ సారథులు చేరాలి. ఎందుకంటే ఎలక్షన్స్లో కానీ, పదవుల విషయంలో కానీ, పనిచేసే విషయంలోనే మీరు పదవులకి ఎలక్షన్ల పోటీకి చేసేదానికి మాత్రం కుటుంబ సారథులు చేరతామంటే కుదరదు. కుటుంబ సాధికార సారథులు ఏంటంటే ఖచ్చితంగా పార్టీ కోసం ఆ అరవై ఓట్లని కాపుదల కాసే వాళ్ళు మాత్రమే చేరండి.
అది అడ్జస్ట్ పెట్టుకో.
దీంట్లో ఎటువంటి ముఖమాటం లేదు. గత ఐదు గత నాలుగు సంవత్సరాలు మనం చూసాం, మనం విపరీతమైన పోరాటం చేయాల్సి వచ్చేది.
ఇది రాదు. మామూలుగా పెట్టు.
కానీ దోర్నాల మండలం వరకు ఒక ప్రత్యేకత ఉంది పాపం. ఏ పని చెప్పినా అందరూ కూడా గ్రామాలలో చిన్న మండలం కాబట్టి అందరూ స్పందించారు. పార్టీ పని విషయంలో ఈ కమిటీలు వేసుకోవటం కానీ, రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ పాటించడంలో దోర్నాల మరి గత మూడు సంవత్సరాలు కూడా ముందుంది. అందువల్లనే నిన్న దోర్నాల్లో మన పార్టీకి గతంలో కంటే మెరుగైనటువంటి ఫలితాలు మనం మనం తీసుకున్నాం. దాని ప్రత్యేక కారణం కూడా ఉంది. గ్రామాలలో మనం గుర్తించినటువంటి నాయకులు కానీ గ్రామ నాయకత్వం కానీ బాగా పనిచేశారు.
రాదన్న స్తోత్ర.